30 ఏళ్ళు రాజకీయాలుంటా, ఇక్కడే ఉంటా, మీరు దీవిస్తే మీకు సేవ చేస్తూ ఉంటా అని తెలియజేయడానికి ఈరోజు నేను పెబ్బేరుకు వచ్చాను. అన్ని పార్టీల వాళ్ళకి, ప్రజలకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేయడానికి వచ్చాను. ఇది నరేంద్ర మోడీ గారి ఎన్నికలు, దేశ ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు. ఇన్ని రోజులు మీరు ఏ పార్టీ అయినా ఉండండి, ఏ కులమైనా కానివ్వండి, ఏ మతమైనా కానివ్వండి, భారతదేశాన్ని కాపాడే ఒకే ఒక వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అటువంటి వ్యక్తికి జరిగే ఎన్నికలు మీరు ఓటేస్తే, కమలం గుర్తు పైన ఓటేస్తే ఇది నరేంద్ర మోడీ గారికి చెందుతుంది. మీరు ఇన్ని సంవత్సరాలు ఏ పార్టీలో అయినా ఉండొచ్చు, టీడీపీ కావచ్చు, టిఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇవన్నీ పార్టీలు ప్రజల కోసం పనిచేస్తాయి. కానీ నరేంద్ర మోడీ గారు దేశం కోసం పనిచేస్తాడు. అటువంటి దేశాన్ని కాపాడే ఒక నేతను కాపాడుకునే అవసరం ప్రజలందరికీ ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేయడానికి ఈ రోజు మీ ముందుకు వచ్చాను. మీరు ఏదైనా పార్టీలో ఉండొచ్చు, మొన్న ఎలక్షన్ లో ఎవరికైనా ఓటేయచ్చు, కానీ ఇప్పుడు జరిగే ఎన్నికలు దేశ భద్రతకు సంబంధించినవి, దేశ అభివృద్ధికి సంబంధించినవి. ఇటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ కావాలనుకునే వాళ్ళు ఒక్కసారి చేతులు లేపండి. నరేంద్ర మోడీ మా ప్రధాని కావాలనుకునే వాళ్ళు ఒక్కసారి చేతులు లేపండి. కాంగ్రెస్ 6 గ్యారెంటీలు ఇచ్చిందా? ఇంటింటికి తిరిగి మీ అందరికీ అన్ని ఇస్తా అని చెప్పింది. మీ ఒక్క గ్యారెంటీ అయినా చేయలేదు కదా. చెయ్యి లేకుండా పోయింది వాళ్ళకి. ఓటు అడగడానికి కూడా ఏ మొహం పెట్టుకొని వస్తామని ఈ రోజు ఇక్కడికి వచ్చిందా? ఓటు అడగడానికైనా కనీసం వచ్చిందా? రాలేదు. కానీ భారతీయ జనతా పార్టీ సగర్వంగా తలెత్తుకొని ఈ రోజు మేము వచ్చి ఓటు అడుగుతున్నాం. మోడీ గారి కమలం గుర్తుకు ఓటేయండి అని అడుగుతున్నాం. 2 సంవత్సరాల నుంచి ఫ్రీ బియ్యం ఇస్తున్నాడు. ఇస్తున్నాడా అమ్మా? అందరికి ఫ్రీ బియ్యం ఇస్తున్నాడా? మీరు అడిగారా? అడగలేదు కదా. అయినా సరే మీ ఆకలి తెలిసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ప్రజలందరికీ ఇంకొక 5 ఏళ్ళు ఫ్రీ బియ్యం ఇస్తాడు. మీ అందరికీ గ్యాస్ సిలిండర్లు పైప్ లైన్ ద్వారా వచ్చే పథకాన్ని కూడా మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రారంభిస్తాడు. ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందిన దేశం ఎట్లయితే అమెరికాలో పైప్ లైన్ లో గ్యాస్ వస్తుందో, మన pebbair కూడా పైప్ లైన్ లో గ్యాస్ వస్తుంది. మీ అందరికీ సగానికి సగం సిలిండర్ రేటు తగ్గుతుంది. సామాన్యమైన వ్యక్తి, ఒక మధ్యతరగతి వ్యక్తి, బీద పేద ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి, కింది నుంచి పై స్థాయికి ఎదిగిన వ్యక్తి నరేంద్ర మోడీ గారి అడుగుజాడల్లో మా తండ్రి గారైన పోతుగంటి రాములు గారు గత 5 ఏళ్లుగా ఇక్కడ ఎంపీగా పనిచేస్తూ మీ అందరి బాగోగులు చూస్తూ ఈ రోజు నన్ను ఆశీర్వదించి మీ అందరి ముందుకు దీవెనల కోసం పంపించాడు. ఈ రోజు ఆయన ఆశీర్వాదంతో మీ అందరి దీవెనలతో పార్లమెంట్ లో అడుగుపెట్టి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే మీరందరూ కమలం గుర్తుపై ఓటేయాలి. మే 13వ తేదీన ఉదయం 7 గంటల నుంచి 10 గంటల లోపు ఓటేయండి. ఎందుకంటే ఎండాకాలం మీకు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఎండాకాలం బయటికి వెళ్ళకండి, వడగాల్పులు ఉంటాయి కాబట్టి పొద్దున్న 7 గంటల నుంచి 10 గంటల వరకు వేయండి. మళ్ళీ సాయంత్రం 3 గంటల నుంచి 6 గంటల వరకు పోలింగ్ బూత్కి వెళ్ళి నరేంద్ర మోడీ గారికి కమలం గుర్తుపై ఓటు.